హలో అండి, ఈరోజు సండే కదా, మీరేం చేశారో కమెంట్ చేయండి. నేనైతే ghee rice with paneer curry అయితే చేశానండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. అలాగే మొన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి, కట్టు పొంగలి ఓన్లీ గీతోనే చేశాను. ఒక ఆవిడ కమెంట్ చేశారండి, గీ ఏమన్నా ఫ్రీగా వచ్చిందా అని. అదేం తప్పేం కాదులేండి, గీ అయితే ఫ్రీగా రాలేదు. ఫ్రీగా వచ్చినా రాకపోయినా వాడే దాంట్లో వాడుకోవాలి కదండి. ఇంకా పోతే నేనైతే ఈ ghee rice చాలా సింపుల్గా చేశాను. నేనైతే పొయ్యి మీద కడాయి పెట్టుకుని తగినంత గీ అయితే యాడ్ చేశాను. హోల్ గరం మసాలా వేసుకుని అవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు యాడ్ చేశాను. ఒకే టమాటా యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయలేదండి. అది కొంచెం వేగిన తర్వాత పుదీనా కొత్తిమీరని అయితే వేసుకుని మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకున్నాను. తగినంత ఉప్పునైతే యాడ్ చేశాను. ఇవన్నీ ఇమికిపోయేదాకా, వాటర్ అంతా ఇమికిపోయేదాకా ఉంచుకోవడమేనండి. చాలా సింపుల్ కదా. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. అలాగే మీరు ఈ సండే ఏం చేశారో కూడా కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపో.